కామ్రేడ్ బర్ధన్ గారి ఆశయాలను కొనసాగిస్తాం. కామ్రేడ్ బర్ధన్ గారి ఆశయాలను.
ఇప్పుడు ఆయన్ని ఆయనకి సంబంధించి ఉద్దేశించి మన జేవి సత్యనారాయణమూర్తి గారు మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
కామ్రేడ్స్, కామ్రేడ్ బర్ధన్ గారు వాస్తవానికి బెంగాల్ వాసి, బెంగాలీ. అయితే వాళ్ళ తండ్రి గారి కాలంలో రైల్వేలోనే ఉద్యోగం చేశారు అనుకుంటాను ఆయన. నాగ్పూర్కి వాళ్ళు అక్కడ ఉద్యోగం చేస్తున్న రీత్యా ఈయన కూడా అక్కడే విద్యార్థి దశ నుంచి విద్యార్థి దశ నుంచి అక్కడి నుంచి ఏఐఎస్ఎఫ్లో పనిచేశారు. స్వతంత్రానికి పూర్వమే స్వతంత్ర ఉద్యమంలో కూడా ఆయనది భాగస్వామ్యం ఉంది. రెండోది, నాగ్పూర్ ప్రాంతంలో కార్మిక సంఘాల నిర్మాణంలో చాలా ప్రముఖమైన పాత్ర పోషించారు ఆయన. ప్రత్యేకించి నాగ్పూర్ దగ్గర ఉన్నటువంటి రక్షణ రంగానికి సంబంధించినటువంటి పరిశ్రమలు కానివ్వండి, ఇతరత్ర ఎలక్ట్రిసిటీ వీటన్నిటికీ కూడా ఆయన ప్రధాన కార్యదర్శిగానో లేకపోతే అధ్యక్షులుగానో ఆయన పనిచేశారు. నాగ్పూర్తోనే ఎనలేని అనుబంధం ఉంది. నాగ్పూర్ నుంచి మహారాష్ట్ర శాసనసభకు కూడా ఎన్నికయ్యారు ఆయన. మహారాష్ట్ర శాసనసభకి ఎన్నికయ్యారు. నాగ్పూర్ అన్నది మనందరికీ తెలుసు, ఆర్ఎస్ఎస్ యొక్క హెడ్ క్వార్టర్ అది. మరి ఆ ప్రాంతంలో కమ్యూనిస్ట్ పార్టీ తరఫున ఆయన ప్రాతినిధ్యం వహించడం, నాగ్పూర్ నుంచి పార్లమెంటుకు కూడా ఆయన పోటీ చేయడం అన్నది జరిగింది. ఇప్పుడు ఎవరైతే నితిన్ గడ్కరీ కేంద్ర ఉపరితల రవాణా శాఖ మంత్రి అంటే నీకు భవనాలు ట్రాన్స్పోర్ట్ మినిస్టర్గా ఉన్నారో, ఆ గడ్కరీ తండ్రి బర్ధన్ గారు మంచి స్నేహితుడు. గడ్కరీ మంత్రి అవ్వగానే రెండు వేల పద్నాలుగులో నేరుగా అజయ్ భవన్కి వచ్చి బర్ధన్ గారి యొక్క ఆశీస్సులు తీసుకొని వెళ్ళడం అన్నది జరిగింది. ఆయన అందరితోనూ కూడా చాలా మంచి సంబంధాలు కలిగి ఉండేవారు. సంస్కృతంలో ఎంఏ చేశారు. ఆంగ్లం మీద కూడా మంచి పట్టుంది. భగత్ సింగ్కి సంబంధించి పుస్తకాలు కూడా ఆయన రాశారు. పార్టీ నిర్మాణానికి సంబంధించి, పార్టీ సిద్ధాంతానికి సంబంధించి చాలా లోతైనటువంటి అధ్యయనం చేసినటువంటి వ్యక్తి ఆయన. ఒక విధంగా పార్టీ ఐడిలాగ్ అని అంటారు, అంటే సిద్ధాంతవేత్తల్లోని భారత కమ్యూనిస్ట్ పార్టీ ఉద్యమంలో సిద్ధాంతవేత్తల్లో ఒకరిగా ఆయన పేరెన్నిక గన్నారు. తర్వాత కాలంలో హరికృష్ణ సింగ్ సూర్జిత్ మరణానంతరం ఈ దేశంలో వామపక్ష ఉద్యమానికి అంత సీనియర్ నాయకుడు ఈయనే. ప్రకాష్ కరత్, సీతారాం ఏచూర్లు వాళ్ళు కూడా ఈయన దగ్గరికి వచ్చి ఈయన సలహాలు తీసుకొని వెళ్ళేవారు. మరి బర్ధన్ గారు ఇంద్రజిత్ గుప్తా ఏఐటిసి ప్రధాన కార్యదర్శి బాధ్యత నుంచి రిలీవ్ అయిన తర్వాత ఈయన ఏఐటిసి ప్రధాన కార్యదర్శిగా బర్ధన్ గారు ఎన్నికయ్యారు. ఏఐటిసి ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్న కాలంలోనూ మళ్ళీ అప్పటికి ఇంద్రజిత్ గుప్తా పార్టీ ప్రధాన కార్యదర్శిగా పనిచేసేవారు. ఆయన ఎప్పుడైతే ఆ రోజున్న U P A United Front U F United Front ప్రభుత్వంలోని ఆయన హోంశాఖ మంత్రిగా ఇంద్రజిత్ గుప్తా గారు బాధ్యతలు తీసుకున్నారో వెంటనే ఆయన ప్రధాన కార్యదర్శి పదవికి రాజీనామా చేస్తే ఆ స్థానానికి మళ్ళీ ఏఐటీసీ ప్రధాన కార్యదర్శి నుంచి పార్టీ ప్రధాన కార్యదర్శిగా అప్పుడు ఎన్నికయ్యారు. అప్పటి నుంచి ఆయన పాట్నాలో జరిగినటువంటి పార్టీ మహాసభ వరకు, పాట్నాలో జరిగినటువంటి రెండు వేల పన్నెండులో పాట్నాలో జరిగిన పార్టీ మహాసభ దాకా పార్టీ ప్రధాన కార్యదర్శిగా పనిచేశారు. అప్పుడు అక్కడ పాట్నాలోని కామ్రేడ్ సుధాకర్ రెడ్డి గారు పార్టీ ప్రధాన కార్యదర్శిగా ఎన్నికయ్యారు. ఈరోజు ఏదైతే మన పార్టీకి కార్యక్రమం ఉందో ఆ కార్యక్రమం ఆయన ప్రధాన కార్యదర్శి బాధ్యతల నుంచి రిలీవ్ అవుతున్న క్రమంలోనే ఆయనే పార్టీ ప్రోగ్రామ్ని పాట్నా మహాసభలోని ముసాయిదాన్ని ప్రవేశపెట్టారు. ఆ తర్వాత మన పాండిచ్చేరిలో జరిగినటువంటి పాండిచ్చేరిలో జరిగినటువంటి మహాసభలోనే ఓ మూడు సంవత్సరాల పాటు దేశవ్యాప్తంగా మన పార్టీ ప్రోగ్రాం మీద చర్చ జరిగిన అనంతరం అక్కడ కూడా మళ్ళీ ఆయనే తుది దానికి ఉన్నటువంటి ఆ ముసాయిదాకి మార్పులు చేర్పులు చేసి తుది ప్రోగ్రాం ఏదైతే పార్టీ కార్యక్రమం ఉందో దాన్ని ఆమోదింపజేయడంలో కూడా ఆయనే తీసుకున్నాడు. ఈసారి మనకు ఒక శాశ్వత ప్రోగ్రాం కమిషన్ కూడా ఆయన సూచనతోనే మన పార్టీలో మనం ఏర్పాటు చేసుకోవడం అనేది జరిగింది. దానికి కారణం ఎందుకంటే మళ్ళీ ప్రోగ్రాం అవుట్డేట్ అయిపోయింది, ఇది లాభం లేదు, మళ్ళీ మార్పు చేయాలి, ఇటువంటివన్నీ ఏమీ లేకుండా ఎప్పటికప్పుడు మారిన పరిస్థితులకు అనుగుణంగా పార్టీ కార్యక్రమాన్ని కూడా మనం ఎప్పటికప్పుడు నవీకరించుకొని ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా మనం దాన్ని అభివృద్ధి చేసుకుంటూ ముందుకెళ్ళాలి. అది శాశ్వతంగా మనకి ఒక గైడింగ్ ఫ్యాక్టర్గా ఉండాలని చెప్పని ఆయన ఆలోచనతోనే దాన్ని తీసుకొని రావడం అన్నది జరిగింది. దీంతో పాటు భగత్ సింగ్ వీలునామా మీద వాటి మీద కూడా ఆయన పుస్తకాలు రాశారు. ఈ దేశంలో జరిగినటువంటి మత ఘర్షణలు కానివ్వండి, అలాగే ఇతరత్ర భారతదేశ ఐక్యత సమగ్రతలకు సంబంధించి కూడా ఆయన అనేక కరపత్రాలు అవి రాయడం అన్నది జరిగింది. భారతదేశంలో కుల సమస్య మీద కూడా ఆయన లోతైన అధ్యయనం చేసి దాని మీద కూడా ఆయన అనేక వ్యాసాలు రాశారు. ఆ వ్యాసాలతో ఒక పుస్తకం కూడా మనం తీసుకొని రావడం అన్నది జరిగింది. ఈ క్రమంలో బర్ధన్ గారు లాంటి ఒక రాజనీతిజ్ఞుడు ఆయన అన్ని పార్టీల నుంచి గుర్తింపబడి లేకపోతే గౌరవించబడినటువంటి గొప్ప వ్యక్తి. అటువంటి వారు ఈరోజు ఉన్నటువంటి ప్రస్తుత తరుణంలో లేకపోవడం వలన ఈరోజు మనం చూస్తున్నాం పార్లమెంట్లో జరిగిన చర్చలు, జరుగుతున్నటువంటి చర్చల క్రమం కానివ్వండి, అదేవిధంగా బయట కూడా రాజకీయ పార్టీలు వాటి వ్యవహారం వీటి మీద సరిగ్గా గైడ్ చేసి ముందుకు నడిపించేటటువంటి వాళ్ళు లేకపోవడం అనేది బర్ధన్ గారు లేని లోటు అది స్పష్టంగా తెలియజేస్తుంది. మరి ఈ క్రమంలో బర్ధన్ గారు ఏదైతే తను నమ్మిన ఆశయాల కోసం చివరి దాకా ఆయన కట్టుబడి కొనసాగి ముందుకెళ్లారో అదే క్రమంలో మనం కూడా ముందుకెళ్ళడం ద్వారా మనం ఆయనకి నిజమైన నివాళులు అర్పించిన వాళ్ళం అవుతాం. కాబట్టి ఆ వైపు మనందరం కూడా ముందుకే కలిసికట్టు ఐక్యంగా పార్టీని కూడా ముందుకు తీసుకెళ్లేటటువంటి క్రమంలో పనిచేయాలని చెప్పని విజ్ఞప్తి చేస్తున్నాను. కాబట్టి.